నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీ అనంత పట్నాయకుని కిషోర్ గారు రచించిన సంఘర్షణ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కథామంజరి సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హలో, ఆ ఏమ్మా అరుణ, నాన్నకు ఎలా ఉంది? ఐసీయూలో ఉన్నారు అంకుల్, నలభై ఎనిమిది గంటలైతే కానీ చెప్పలేమంటున్నారు సమాధానం ఇచ్చింది అరుణ. అలాగా, అసలు ఏమైందమ్మా? Massive heart attack uncle. అయ్యో అలాగా, నిన్నేమైనా సుస్థి చేసిందా? లేదంకుల్, నిన్న రోజంతా నార్మల్గానే ఉన్నారు. నిన్న సాయంత్రం నాతోనూ బాబుతోనూ కూడా మామూలుగానే మాట్లాడారు. రాత్రి ఏడున్నర సమయంలో ఎప్పట్లాగే రెండు పుల్కాలు తిని కారిడార్లో కాసేపు వాకింగ్ కూడా చేశారట. తొమ్మిదింటికి పడుకున్నారట. రాత్రి ఒంటి గంట అప్పుడు అమ్మ ఫోన్ చేసి, నాన్నగారికి ఏదో బాగోలేదమ్మా, నువ్వు వెంటనే రాగలవా అంది. నేను కృష్ణ వెంటనే వచ్చాం అంకుల్. వచ్చేసరికి నాన్న బాగా ఆయాసపడుతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. కృష్ణ నేను వెంటనే కారులో తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేశాము. టెస్టులన్నీ అయ్యాక ఐసీయూలో పెట్టారు చెప్పింది అరుణ. యాంజియో ఏమైనా చేశారా? బైపాస్ చేయాలంటున్నారు అంకుల్. బీపీ షుగరు ఎక్కువగా ఉన్నాయట, కొంచెం కంట్రోల్లోకి వస్తే చేస్తామన్నారు. అదేంటమ్మా, వాడికి షుగర్ లేదు కదా, అయినా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంటాడే. అదే తెలియదు అంకుల్. ఏ హాస్పిటల్? ప్రసాదరావుదేనా? అవును అంకుల్, కానీ ప్రసాదరావు డాక్టర్ గారు ఊళ్ళో లేరంట, వేరే ఎవరో చూశారు. నేనే ఇంకా సేపట్లో మీకు ఫోన్ చేసి చెప్పాలనుకున్నాను, ఈలోగా మీరే చేశారు అంది. వాకింగ్కి వాడు రాలేదు, ఫోన్ చేస్తే కూడా తీయలేదు. సరేలేమని ఇంటికి వెళ్తూ దారిలో వాడిని మీ అమ్మను పలకరించి వెళ్దామని ఫ్లాట్కి వెళ్ళాను. కిందనే చెప్పాడు వాచ్మ్యాన్, రామంగారికి బాగోలేదు సార్, అర్ధరాత్రి అప్పుడు వాళ్ళ అమ్మాయి గారు వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్లారని. విషయం కనుక్కుందామని నీకు ఫోన్ చేశాను. ఇప్పుడు అమ్మ ఎక్కడుందమ్మా? అమ్మని ఇందాక ఇంటికి పంపించాను అంకుల్, స్నానం పూజ చేసుకుని వస్తానంది. సరే, నేను కూడా పూజ అది చేసుకుని మీ ఆంటీని తీసుకొస్తాను, మేము మధ్యాహ్నం వరకు ఉంటాంలే, నువ్వు ఇంటికి వెళ్దు గాని అన్నాడు. సరే అంకుల్. తమ్ముడికి తెలిసిందా?
ఆ రాత్రే చెప్పాను అంకుల్, ఆ టైంలో వాళ్ళకి పగలు కదా, కంగారు పడుతున్నాడు, గంట గంటకి ఫోన్ చేసి అడుగుతున్నాడు అంది. సరేలేమ్మా, ఫోన్ కట్ చేశారు శంకరం గారు. శంకరం గారు అనబడే ఈ శంకరనారాయణ గారు, రామం గారు అనబడే రామ్మూర్తి గారు, గురుమూర్తి గారు అనబడే మరొక పెద్ద ఆయన, ప్రసాదరావు గారు అనబడే డాక్టర్ ప్రసాదరావు గారు బాల్య స్నేహితులు. ప్రాణానికి ప్రాణంగా ఒకరికి ఒకరుగా చిన్నప్పటి నుండి వారి స్నేహం అలా కొనసాగుతూనే ఉంది. ఆ నలుగురికి కొంచెం అటు ఇటుగా డెబ్బై ఎనిమిదేళ్లు. జీవితంలోని ఎత్తుపల్లాలన్నీ సంపూర్ణంగా చవి చూసి ఈ వయసులో అన్ని ఆపేక్షలు వదిలేసినా స్నేహం అనే ఈ ఒక్క బంధం మాత్రం వారి మధ్య అలా పచ్చగా కొనసాగుతూనే ఉంది. రామం గారు హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాడు. చాలా పద్ధతైన మనిషి. అన్ని విషయాల్లోనూ మంచి క్రమశిక్షణ పాటిస్తారు. సొంత రెండు పడగదుల ఫ్లాట్లో మాకాం. రామంగారి సహధర్మచారిణి లక్ష్మి గారు గత యాభై ఏళ్ల వైవాహిక జీవితంలో అనుక్షణం భర్తను అంటిపెట్టుకుని మంచి చెడ్డలన్నీ ఆయనతో సమానంగా పంచుకున్నారు. వారికిద్దరు బిడ్డలు, కుమార్తె అరుణ, కుమారుడు కిరణ్. ఇద్దరికి చదువులు పెళ్ళిళ్ళు అయ్యాయి. అరుణ ఆమె భర్త కృష్ణ వాళ్ళ కొడుకుతో అదే ఊళ్ళో రెండు వీధుల అవతల ఉంటారు. ఇక కొడుకు కిరణ్కి అమెరికాలో ఉద్యోగం, భార్యా బిడ్డలతో అక్కడే ఉంటాడు. చెప్పినట్లుగానే శంకరం గారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి వారి భార్య లలితతో సహా హాస్పిటల్కి చేరుకుని అరుణను ఇంటికి పంపారు. విజిటర్స్ లాబీలో కూర్చున్న లక్ష్మిని పలకరించి ధైర్యంగా ఉండమన్నారు. తర్వాత ఫోన్ తీసుకుని మిత్రులందరికీ ఫోన్లు చేసి రామానికి బాగులేని విషయం తెలియపరిచారు. కొంచెంసేపటికి గురుమూర్తి గారు కూడా చేరుకున్నారు. అరుణ కూడా వచ్చింది. వస్తూనే సరాసరి ఐసీయూలోకి వెళ్ళి నాన్నగారిని చూసి ఆయన పరిస్థితిని గురించి సిస్టర్ని అడిగి తెలుసుకుని బయటకు వచ్చింది. ఎలా ఉందమ్మా అడిగారు శంకరం. బీపీ కొంచెం కంట్రోల్లోకి వచ్చింది, కానీ పల్స్ మాత్రం ఇంకా వీక్గానే ఉంది అంకుల్. షుగర్ టెస్ట్ మళ్ళీ సాయంత్రం ఐదింటికి చేస్తారట బదులిచ్చింది అరుణ. అది సరే కానీ కొంచెం నాతో రామ్మా అని ఆమెను పక్కకు పిలిచారు గురుమూర్తి. నువ్వు రారా అన్నారు శంకరంతో. ముగ్గురు కలిసి కొంచెం దూరం వెళ్ళాక అరుణను ఉద్దేశించి గురుమూర్తి అన్నారు, పెద్దవాణ్ణి చెప్తున్నాను అనుకోకుండా ఓ నాలుగు తెల్ల కాగితాల మీద మీ నాన్న వేలి ముద్రలు తీసుకోమ్మా, తర్వాత అవసరం పడగలవు అన్నాడు. ఎందుకు అంకుల్ అడిగిందామె. ఆ కంఠంలో ఆశ్చర్యం, ఆదుర్ద, సందేహం, సందిగ్ధత అన్నీ ఒకేసారి ధ్వనిస్తున్నాయి. నీకు తెలియదమ్మా, పెద్దవాణ్ణి అనుభవంతో చెప్తున్నాను విను అన్నాడు. ఆమె శంకరం వైపు ప్రశ్నార్థకంగా చూసింది. ఇప్పుడు అవన్నీ ఎందుకులేరా, చూద్దాంలే, ఇంకా సమయం ఉంది కదా, అంతవరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే.
నువ్వు తమ్ముడికో మాట చెప్పి నిర్ణయించుకోమ్మా అని అరుణకు సూచించారు శంకరం. అరుణ ఆలోచిస్తోంది. ఇంత ప్రాణ స్నేహితులు ఇంత క్రిటికల్ కండిషన్లో ఇలాంటి సలహా ఇస్తున్నారేంటి? శంకరం అంకుల్ కూడా ఇప్పుడు ఎందుకులే అన్నారు కానీ వద్దని వారించలేదు. పైగా తమ్ముడితో కూడా మాట్లాడమంటున్నారు. ఆమెకంతా అయోమయంగా ఉంది. గురుమూర్తి అంకుల్ ఇలాంటి సలహా ఇచ్చారేమిటి? శంకరం అంకుల్ కూడా ఇలా చేయొద్దని చెప్పకుండా తమ్ముడితో మాట్లాడమన్నారేంటి? ఆలోచనలోనే ఆమె చేతిలోని సెల్ మోగింది. తమ్ముడు కిరణ్ ఫోన్. ఎలా ఉందక్కా? ఆన్సర్ చేస్తూనే కిరణ్ అడిగాడు. అలాగే ఉందిరా, ఇప్పుడే ఏం చెప్పలేమంటున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఆ మాట అంటున్నప్పుడు ఆమె స్వరం తడబడింది. ఆ తడబాటుతో పాటు ఆమె దృక్పథంలో అస్పష్టమైన ఓ కొత్త కోణం ఆవిష్కృతమైంది. వీళ్ళు నాన్నకు మంచి స్నేహితులే కదా, పెద్దవారు అనుభవంతో చెప్పిన మాట. ఒకవేళ జరగరానిది ఏమైనా జరిగితే ఆ తర్వాత బ్యాంకు అకౌంట్ల విషయంలో కానీ, నాన్న పెన్షన్ అమ్మ పేరిట మార్చడానికి కానీ, ఇంకే ఇతర విషయంలో కానీ ఎక్కడైనా నాన్న సంతకాలు అవసరం పడితే అంకుల్ ఇచ్చిన సలహా పాటిస్తే మంచిదా? తమ్ముడికి ఈ విషయం చెప్తేనే మంచిదా? ఆమె ఆలోచనలు ఓ కొలిక్కి రాకముందే అంతా మంచిగానే జరగాలని కోరుకుందాం అక్క, అమ్మ జాగ్రత్త అంటూ కిరణ్ ఫోన్ పెట్టేశాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్న కిరణ్ అరుణకు ఫోన్ చేశాడు, ఎలా ఉందక్క అంటూ. ఏమీ ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదురా, ఆక్సిజన్, ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వటం, మానిటర్ చేయటం మినహా ఏం చేయటానికి లేదంటున్నారు. We have to wait అంటున్నారు. నిన్న సాయంత్రానికి ప్రసాదరావు డాక్టర్ గారు వచ్చి చూశారు. ప్రమాదం లేదనటానికి లేదమ్మా, his condition is critical but stable, deteriorate అవ్వటం లేదు లక్కీగా. కానీ ఇప్పుడు ఏమి చెప్పలేం. ఓ డాక్టర్గానే కాకుండా ఓ చిన్ననాటి స్నేహితుడిగా నా శక్తి మేరకు ప్రయత్నిస్తాను అన్నారు. సరేగానే నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు అడిగింది అరుణ. అదే అక్క, నాకు ఇక్కడ చాలా హెక్టిక్గా ఉంది, వర్క్ ప్రెషర్ చాలా హెవీగా ఉంది. ఇప్పుడు నేను చేస్తున్న ప్రాజెక్టు వచ్చే వారానికంతా కంప్లీట్ చేయాలి చెప్పాడు. అలా అంటే ఎలారా, ప్రాజెక్ట్ చూసుకోవటానికి ఇంకెవరూ లేరా? నాన్న పరిస్థితి ఇలా ఉంటే దగ్గరుండాల్సిన బాధ్యత నీకు లేదా? కాస్త గట్టిగానే మందలించింది. అది కాదక్క, నీకెలా చెప్పాలో నాకు తెలియటం లేదు. టైం లోపల ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే హాఫ్ మిలియన్ డాలర్స్ ఇన్సెంటివ్ అక్క. ఇంతవరకు తెచ్చి చూస్తూ చూస్తూ చివరిలో ఎలా చేజార్చుకోగలను? It's one in a lifetime chance అక్క. ప్లీజ్ అక్క, అర్థం చేసుకో. అమ్మకేదో సర్ది చెప్పు, ఎలాగోలా మేనేజ్ చెయ్యక్క. ఎంత ఖర్చైనా పర్వాలేదు, వీలైతే ఈలోగానే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని వచ్చేస్తా, కొంచెం హెల్ప్ చెయ్యక్క అన్నాడు బతిమాలుతూ. హతాశురాలైంది అరుణ. ఏంటి వీడు, నాన్నకి ఇలా ఉంటే వెంటనే వచ్చి దగ్గరుండి చూసుకోకుండా ఇన్సెంటివ్ గురించి ఆలోచిస్తున్నాడు.
కిరణ్, నాన్న పొజిషన్ ఏంటన్నది నీకు క్లియర్గా చెప్పాను. ఈ టైంలో మనం అందరం నాన్న దగ్గర ఉండటం అవసరం. అసలు ఇప్పుడే అవసరం. ఇలాంటప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఉంటాం? డబ్బులు ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి సంపాదించుకోవచ్చు. కానీ నాన్నకేమైనా అయితే ఆలోచించు అక్క, కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు. ఇప్పుడు అక్కడికి వచ్చి మాత్రం నేనేం చేయగలను? విజిటర్స్ లాబీలో వెయిట్ చేయటం తప్ప. వీలైనంత తొందరలో వచ్చేస్తాను, కొంచెం మేనేజ్ చేయక్క. మా ఫ్రెండ్ రమేష్ని పంపిస్తాను, నీకు హెల్ప్గా ఉంటాడు అన్నాడు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం. అసహనంగా ఫోన్ కట్ చేసింది అరుణ. ఒక్క నిమిషంలోనే ఆమెకు వాట్సాప్ మెసేజ్ పంపాడు కిరణ్. ప్లీజ్ అక్క, ఎక్స్క్యూజ్ మీ, నాన్నంటే నాకు ప్రాణం. I love him the most. I will be there ASAP. Hope the almighty will be on other side. ఆ మెసేజ్ ఆమెకు చిరాకు కలిగించింది. అవసరానికి దగ్గర నిలబడకుండా ఎక్కడా లేని ప్రేమ ఒలకబోస్తున్నాడు. ఛీ, తన తమ్ముడు ఇంత స్వార్థపరుడని తనెప్పుడూ ఊహించలేదు. తామిద్దరిని ఇంత వాళ్ళని చేయటానికి అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారు. అలాంటి తండ్రి పట్ల చూపించాల్సిన కృతజ్ఞత ఇదేనా? డాక్టర్ గారు రమ్మంటున్నారండి. సిస్టర్ పిలుపుతో తేరుకుంది అరుణ. కంగారుగా లోనికి వెళ్ళింది. కండిషన్ ఇంప్రూవ్ అవటం లేదమ్మా, వెంటిలేటర్ పెట్టాల్సి ఉంటుంది గబగబా చెప్పి లోపలికి వెళ్ళిపోయారు డాక్టర్ గారు. సంతకం పెట్టండి మేడం, ఫారము పెన్ను అందించింది సిస్టర్. యాంత్రికంగా సంతకం చేసి బయటకు వచ్చేసింది. ఏమన్నారు అడిగారు శంకరం. ఆయన గొంతులో సమాధానం తెలుసుకోవాలన్న కుతూహలం కంటే ఏం చెప్పి ఉంటారో ఊహించగలనన్న భావన ఎక్కువగా ఉంది. వెంటిలేటర్ పెట్టాలన్నారు. ఆమె స్వరంలో ఆందోళన. గాఢంగా నిట్టూర్చాడాయన. గురుమూర్తి శంకరం భుజం మీద చెయ్యి వేసి నిమిరాడు. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు ఒక్క క్షణం చూసుకున్నారు. ఇద్దరి కళ్ళల్లోనూ ఒకటే భావన. ఆ భావన పేరు నిస్సహాయత. అరుణకు అంత సందిగ్ధంగా ఉంటుంది. ఏమిటి జీవితం, ఇంతేనా? జీవితంలో నాన్నకంటే డబ్బే ముఖ్యమా? ఇదేనా ప్రేమ? మరొకసారి తమ్ముడి ఆలోచన కరెక్టేమో అనిపించసాగింది. నిజమే, హాఫ్ మిలియన్ డాలర్స్ అంటే మాటలా? ఒక డాలర్ అంటే ఎనభై రూపాయల పై మాటే. అలాంటి డాలర్లు అక్షరాల ఐదు లక్షలు. అందులోనూ ఎన్నాళ్లు కష్టపడి ఈ ప్రాజెక్టును ఇంతవరకు నడిపించి ఇప్పుడు ఫలితం చేతికి అందబోయే వేళ నాన్న పరిస్థితి ఇలా ఉన్నందుకు కానీ, లేకపోతే తమ్ముడు అంత ఘనత సాధించబోతున్నందుకు తను గర్వించేది కాదు. ఆలోచిస్తూ ఉంటే అన్ని కోణాలు సరైనవే అనిపిస్తున్నాయి. ఎటు చూసినా ఏమీ తేల్చుకోలేని పరిస్థితి.
ఈ సమయంలో నాన్నకి ఇలా కాకపోతే బాగుండేది అనుకుంది. రెండు రోజులు గడిచాయి. రామంగారి పరిస్థితిలో చెప్పుకోదగ్గ అభివృద్ధి లేదు. అందరిలోనూ ఆశ సన్నగిల్లుతోంది. ఎలాంటి పరిస్థితులకైనా సిద్ధంగా ఉండాలన్న సన్నద్ధత అందరిలోనూ పెరుగుతోంది. కిరణ్ గంటకోసారి ఫోన్ చేస్తున్నాడు. అరుణలో అతని ఫోన్ పట్ల నిర్లిప్తత పెరిగింది. తీస్తే తీస్తుంది, లేదంటే లేదు. తీసినప్పుడు ఇద్దరి మధ్య మూసల పోసినట్లు అదే సంభాషణ. ఆ రోజు మళ్ళీ కిరణ్ నుండి కాల్. నిరాసక్తంగా ఆన్సర్ చేసింది అరుణ. అక్క, గుడ్ న్యూస్, నా ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. సాయంత్రం బయలుదేరి వచ్చేస్తున్నా, అంతా బాగానే ఉంది కదా అన్నాడు. సరేరా అనేసి కాల్ కట్ చేసింది. మరుసటి రోజు సాయంత్రానికి కిరణ్ చేరుకున్నాడు. ఎయిర్పోర్ట్ నుండి సరాసరి హాస్పిటల్కు చేరుకున్నాడు. ఐసీయూలో వెంటిలేటర్తో ఉన్న తండ్రిని చూసి ఖిన్నుడయ్యాడు. ఇప్పుడు నాన్న మాట్లాడే స్థితిలో లేరు. తను ముందే వచ్చి ఉండాల్సింది. తప్పు చేశానా అన్న భావన అతన్ని కృంగదీసింది. తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆమె అతన్ని చూసింది కానీ ఆమెలో ఏ భావన లేదు. అనుక్షణం తన భర్త క్షేమంగా తిరిగి రావాలని భగవంతుణ్ణి ప్రార్థించటం మినహా ఆమె మనసులో మరో ఆలోచన లేదు. కిరణ్ అరుణ్ దగ్గరికి వెళ్ళాడు. నన్ను క్షమించక్క అన్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకులే, పోనీలే, సమయం మించిపోకుండానే రాగలిగావు. ఆత్మీయత అవహేళన కలిసిన ఓ భావం ఆమె మాటలో ఉంది. డాక్టర్ గారు పిలుస్తున్నారు సిస్టర్ చెప్పటంతో అక్క తమ్ముళ్ళిద్దరూ లోపలికి వెళ్లారు. వెంటిలేటర్ పెట్టి రెండు రోజులైందమ్మా, పేషెంట్ రెస్పాన్స్లో ఇంప్రూవ్మెంట్ లేదు, ఏం చేద్దామంటారు అడిగారు డాక్టర్ ప్రసాదరావు గారు. ఏం చేయాలో చెప్పవలసిన డాక్టర్ గారు ఏం చేద్దామంటారు అని అడగటంలోని అంతరార్థం తెలుసుకోగలిగే మానసిక పరిణత ఆ ఇద్దరికీ లేదు. మీరే చెప్పండి అంకుల్ అమాయకంగా అన్నారిద్దరు. చూడు కిరణ్, క్రిటికల్ కండిషన్లో ఉన్న ప్రతి పేషెంట్ బంధువు ఎదుర్కొనే క్లిష్టమైన పరిస్థితి ఇది. పేషెంట్ వైటల్స్ అన్నీ పనిచేస్తున్నాయి, కానీ అవి వెంటిలేటర్ మీద పనిచేస్తున్నాయి. వెంటిలేటర్ తీసేస్తే పనిచేస్తాయా లేదా అన్నది తెలియదు. ఇలా వెంటిలేటర్ మీద ఉన్నంతకాలం పేషెంట్ మెడికల్గా బ్రతికున్నట్లే లెక్క. కానీ ఇలా ఎంతకాలం ఉంచగలం? మీరు మీ వాళ్ళందరితో మాట్లాడి ఓ నిర్ణయానికి రావాలి. మరి వాడు నా ఫ్రెండ్, వాడి విషయంలో మీతో ఈ మాట చెప్పాల్సి రావటం నాకు చాలా బాధగా ఉంది. కానీ డాక్టర్ని అయినా నేను మనిషినే కదా, నేను చేయగలిగింది ఇంతకంటే ఏమీ లేదు. మీరు ఆలోచించుకుని ఏ విషయం చెప్పండి. చెప్పలేని విషయాన్ని చెప్పకనే చెప్పారాయన. సమాధానం చెప్పకుండానే బయటకు నడిచారు అరుణ, కిరణ్. ఇద్దరిలోనూ నిశ్శబ్దం. వాళ్ళిద్దరూ బయటకు వస్తూనే దగ్గరకు వెళ్లారు శంకరము, గురుమూర్తి. వారేమీ అడగలేదు. అరుణ, కిరణ్ తలెత్తి వారిని చూశారు. వారి మనసులోని ప్రశ్న అర్థం చేసుకున్నారు. ముందుగా తేరుకున్న కిరణ్ చెప్పాడు, వెంటిలేటర్ పెట్టి రెండు రోజులైనా ఇంప్రూవ్మెంట్ లేదు, మీరు ఆలోచించుకోండి అన్నారు అంకుల్ అన్నాడు.
మరొక రెండు రోజులు చూద్దాంలే అన్నాడు శంకరం. అవునన్నారు గురుమూర్తి. నాకు అదే అనిపిస్తోంది అంది అరుణ. అదే బెటర్, let us try అన్నాడు కిరణ్. నేనొకసారి నాన్నను చూసొస్తానక్క అంటూ కిరణ్ తన బ్యాక్ ప్యాక్ భుజాన వేసుకుని ఐసీయూలోకి వెళ్ళాడు. తన తండ్రిని అలాంటి స్థితిలో చూడాల్సి వచ్చినందుకు చాలా బాధగా ఉంది అతనికి. దుఃఖాన్ని దిగమింగుకుంటూ తన బ్యాక్ ప్యాక్ను సైడ్ టేబుల్ మీద పెట్టి ఓపెన్ చేశాడు. అటు ఇటు పరికించి చూసి అందులో నుండి ఓ నాలుగు తెల్ల కాగితాలు, ఒక స్టాంప్ ప్యాడ్ బయటకు తీశాడు. సరిగ్గా అదే సమయానికి వార్డు బాయ్ హఠాత్తుగా వచ్చాడు. కిరణ్ చేతిలోని కాగితాలు, స్టాంప్ ప్యాడ్ చూశాడు. ఆ తర్వాత కిరణ్ కళ్ళల్లోకి చూశాడు. ఇంకు మార్కులు తెలిసిపోతాయి సార్ అన్నాడు తగ్గుస్వరంతో. వార్డు బాయ్ మాట తగ్గుస్వరంలో ఉండటం గుర్తించాడు కిరణ్. క్షణం ఆలస్యం చేయకుండా జేబులో నుండి కొన్ని ఐదు వందల రూపాయల నోట్లు తీసి వార్డు బాయ్ జేబులో పెట్టాడు. కొంచెం ఆగండి, స్పిరిట్ తెస్తాను. వెంటనే స్పిరిట్తో క్లీన్ చేస్తే మరకలు పోతాయి. ఇక్కడ ఇవన్నీ మామూలే, రోజు చూస్తుంటాం అని గబగబా వెళ్ళి స్పిరిట్ బాటిల్ తీసుకొచ్చాడు వార్డు బాయ్. పని ముగించుకుని కిరణ్ బయటకు వచ్చాడు. మరొక రెండు రోజులు గడిచాయి. రామంగారి పరిస్థితి యథాతథంగా ఉంది. డాక్టర్ ప్రసాదరావు గారు మళ్లీ పిలిచారు. కిరణ్ అరుణులతో పాటు ఈసారి శంకరం, గురుమూర్తి కూడా లోపలికి వెళ్లారు. ఏమిటి ఆలోచించారు? డాక్టర్ గారు ప్రశ్నించారు. మీరే చెప్పండి అంకుల్ అన్నాడు కిరణ్ ఏమీ చెప్పలేని స్థితిలో. మీరు సరేనంటే తీసేద్దాం. ఎక్కువ కాలం వెంటిలేటర్ మీద ఉండటం కూడా మంచిది కాదు. న్యూమోనియా రావచ్చు, లేదంటే బ్రీతింగ్ ట్రబుల్స్ అయినా రావచ్చు. తీరా చూస్తే అదృష్టం బాగుంటే కోలుకోవచ్చు కూడా, చెప్పలేం. తను చెప్తున్నది ఇంచుమించు అసాధ్యం అన్న విషయం తనకు సంపూర్ణంగా తెలిసినా వృత్తిధర్మంగా నమ్మబలికారు డాక్టర్ గారు. ఈరోజు వద్దులేరా, అమావాస్య ఘడియలు పోని ఆందోళనగా ఇంచుమించు అరిచినట్లుగా అన్నాడు శంకరం అసహనంగా. ఆయన మాటలకు ఎవరూ కాదని అనలేదు, అవునని అనలేదు. అందరూ బయటకు వెళ్ళిపోతూ ఉండగా డాక్టర్ గారు అరుణని కిరణ్ని ఆపి చెప్పారు. ఈరోజు కాకపోతే రేపైనా తీసేయాల్సిందే కదా. దానికి మీ ఇద్దరితో పాటు మీ అమ్మగారి సంతకం కూడా అవసరం. మా వాళ్ళు ఆ పేపర్స్ ఇస్తారు, సంతకాలు చేసి రెడీగా ఉంచుకోండి అన్నారు. వాళ్ళిద్దరూ బయటకు వచ్చాక శంకరం అరుణతో అన్నారు, ఈరోజు అమావాస్య అమ్మ, చాలా క్లిష్టమైన సమయం. మా ఇంటి దగ్గర శివాలయంలో మహామృత్యుంజయ మంత్రజపం చేయించి విభూతి తెచ్చాను, వాడి నుదుటి మీద పెట్టాలి అంటూ లేచారు. ఇలా ఇవ్వండి అంకుల్, నేను పెట్టొస్తాను అంది అరుణ.
కాదమ్మా, నేనే స్వయంగా పెడతాను అంటూ ఐసీయూలోకి వెళ్లారు. అక్కడ మొహం పూర్తిగా కప్పేసినట్టున్న వెంటిలేటర్తో అచేతనంగా ఉన్న తన బాల్య స్నేహితుడిని చూసి పొంగుకొస్తున్న దుఃఖాన్ని పంటి బిగువున అదుపు చేసుకుని తన షర్టు జేబులో నుండి కాగితం మడతల్లో అత్యంత భక్తిభావంతో, ఎనలేని ఆశలతో, అఖండమైన విశ్వాసంతో తీసుకొచ్చిన విభూతిని తన కుడి చేతిలోని మూడు వేళ్లకు అద్ది వణుకుతున్న చేతులతో రామంగారి నుదుటిన కుడి నుండి ఎడమకు అద్దుతూ, త్వరలోనే కోలుకుని రారా, ఇదే కడపటి చూపు కానీయకురా అని మనసులోనే అభ్యర్థించారు. ఆ క్షణంలో ఉవ్వెత్తున తన్నుకొస్తున్న భావోద్వేగాన్ని ఆపుకోవటం ఆయనకెంతమాత్రం సాధ్యపడలేదు. ఎంత ప్రయత్నించినా పసితనం నుండి కలిసి పెరిగిన అనుబంధం ఆయన్ని దుఃఖాక్రాంతం చెయ్యగా సన్నగా ఏడవటం ఆరంభించారు. అక్కడున్న సిబ్బంది ఆయన్ను బలవంతంగా బయటికి పంపారు. అక్క, అమ్మ సంతకాలు కావాలన్నారు కదా, నా వల్ల కాదు, ప్లీజ్ నువ్వే సంతకం చేయించి తీసుకురా. హాస్పిటల్ స్టాఫ్ ఇచ్చిన మూడు నాలుగు కాగితాలు అరుణ చేతిలో పెట్టి అన్నాడు కిరణ్. తల్లి రెండు రోజులుగా హాస్పిటల్కి రావటం లేదు. ఈరోజు కూడా ఇంట్లోనే ఉండిపోయింది. తల్లిని చూసినట్లు ఉంటుంది, ఆమె సంతకం తీసుకున్నట్టు ఉంటుందని బరువెక్కిన హృదయంతో అరుణ ఇంటికి బయలుదేరింది. ఆమె చేరేసరికి లక్ష్మి పూజ ముగించుకుని హాల్లో కూర్చునుంది. నిండు ముత్తైదువుగా ఆమెను చూసిన అరుణ చేష్టలు ఒడిగిపోయింది. తనొచ్చిన పని ఏమిటి? అమ్మ సంతకం తీసుకోవటానికి. దేనికి? నాన్నకు పెట్టిన వెంటిలేటర్ తొలగించటానికి. తొలగిస్తే ఏమవుతుంది? ఊహలో కూడా భరించలేని ఆ భయంకర సత్యం సమీపంలోనే ఉందా? ఆమె మనసు కీడు శంకిస్తూ ఉంటే అతి కష్టంగా మనసును నిగ్రహించుకుని తల్లిని సమీపించింది. మాట్లాడే ప్రయత్నం చెయ్యలేకపోయింది. మాట్లాడేందుకు పెదవి విప్పితే ఆమె నోటి నుండి వెలువడేది మాట కాదు. పెళ్ళుబుకుతున్న దుఃఖం చెలియలి కట్ట తెగిన వరద గోదారిలా ఉధృతంగా ఉప్పొంగుతుంది. వణికే చేతులతో హ్యాండ్ బ్యాగ్ల నుండి కాగితాలు తీసి తల్లి ముందు పెట్టింది. ఏమిటన్నట్లు చూసింది తల్లి. ఆమె కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక వెనక్కు తిరిగింది అరుణ. కాగితాలను పరికించి చూసే మానసిక స్థితిలో లేదు లక్ష్మి. వాటికేసి యథాలాపంగా చూసి ఇంటూ గుర్తు కనపడిన చోట్ల యాంత్రికంగా సంతకాలు చేసి పూజ గదిలోకి వెళ్ళిపోయారామె. ఆమె చేసిన ఒక్కో సంతకం ఆమె భర్తపై ఆమె జారీ చేసిన మరణశాసనం అన్న విషయం గుర్తెరగలేదామె. కొంతసేపటికి ఆ కాగితాలు తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది అరుణ. ఆ రోజు సాయంత్రానికి రామంగారికి పెట్టిన వెంటిలేటర్ తొలగించబడింది. సిస్టర్ బయటకొచ్చి ఆ విషయం చెప్పేసరికి అందరి వదనాల్లోనూ దిగులు ఆవహించింది. వచ్చిన వారందరూ ఒక్కొక్కరుగా ఇళ్లకు వెనుతిరిగారు. అరుణ, ఆమె భర్త, కిరణ్లు మాత్రమే మిగిలారు. ఎవరూ మాట్లాడే స్థితిలో లేరు. అందరి మనసుల్లోనూ ఆందోళన. ఏదో ఒక అద్భుతం జరిగి ఆయన ఆరోగ్యం కుదుట పడితే బాగుండునన్న ఆశ.
ఆ రాత్రి గడిచింది. మర్నాడు ఉదయం సిస్టర్ బయటకు వచ్చి చెప్పింది, పల్సు బీపీ నిలకడగా ఉన్నాయండి, డాక్టర్ గారు వచ్చి చూస్తారు అంది. అందరూ కాస్త తేలికపడ్డారు. రెండు రోజులు గడిచాయి. రామంగారి పరిస్థితి కాస్త ఆశాజనకంగా అభివృద్ధి చెందింది. మరొక వారం తర్వాత తగు జాగ్రత్తలు తీసుకోవలసిందిగా కుటుంబ సభ్యులకు చెప్పి రామంగారిని డిశ్చార్జ్ చేశారు. ఇంట్లో అందరూ ఆయన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఓ నెల రోజులు గడిచాయి. ఆయన ఆరోగ్యం క్రమేపీ అభివృద్ధి చెందుతోంది. ఇంట్లోనే వీల్ చైర్లో ఎవరి సహాయంతోనైనా అటు ఇటు తిరగగలుగుతున్నారు ఆయన. కిరణ్ లాంగ్ లీవ్ తీసుకుని తండ్రి దగ్గరే ఉంటూ ఆయనకు సకల సపర్యలు చేస్తున్నాడు. ఆ రోజు ఉదయం ఆయన వీల్ చైర్లో కూర్చుని టీవీలో ఎక్కడో జరుగుతున్న సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం లైవ్లో చూస్తున్నారు. ఆయనకు సమీపంలో కూర్చుని లక్ష్మి కూరగాయలు తరుగుతోంది. అరుణ్ వచ్చింది. మరి కొంతసేపటికి శంకరం కూడా వచ్చారు. కిరణ్ ఒక కవరు రామంగారి చేతిలో పెట్టి ఆయన కాళ్లపై పడి, నన్ను క్షమించండి నాన్నగారు అన్నాడు. ఏమిటిది అని రామంగారు అనుకునే లోపే అరుణ కూడా ఓ కవరును ఆయనకు అందిస్తూ ఆయన కాళ్లపై పడింది. ఏం జరుగుతుందో అని అనుకుంటూ రామంగారు ఆ కవర్లు ఒక్కొక్కటి తెరిచారు. రెండింటిలోనూ ఆదుర్దాగా సేకరించబడినవని తెలుస్తూనే ఉన్న బొటను వేలు ముద్రలు గల తెల్ల కాగితాలు. వాటికేసి తేరిపార చూసి రెండు కళ్ళు మూసుకుని ఒక్కసారి గాఢంగా ఊపిరి పీల్చుకున్నారాయన. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వెనక ఆయన కళ్ల నుండి రెండు కన్నీటి బొట్లు జాలువారాయి. కుతూహలంగా దగ్గరకు చేరిన భార్య చేతికి వాటిని అందించారు. అది గమనించిన శంకరం రామంగారి దగ్గరకు వెళ్ళి ఆయన భుజం మీద చెయ్యి వేసి, ఇందులో వాళ్ళ తప్పేం లేదురా, ఆ సలహా ఇచ్చింది మేమే, అప్పుడున్న పరిస్థితుల్లో అంటూ ఉండగా రామంగారు తన భుజం మీదున్న శంకరం చేతిని తన కుడి చేత్తో తాకి ఆయనకేసి మెల్లగా చూశారు. ఆ చూపులో విమర్శగాని ప్రశ్నార్థకంగానే లేవు. ఆ స్పర్శలో జరిగిన సంఘటనకు ఆమోదం ఉంది. భార్య వైపు చూసి అస్పష్టంగా ఏదో సైగ చేశారాయన. అర్థమైనట్లుగా ఆమె లోనికి వెళ్ళి బీరువాలో నుండి మరొక కవర్ తెచ్చి భర్తకు అందించింది. ఆయన దానిలోని కాగితాలు బయటకు తీసి కిరణ్ అరుణలిద్దరి చేతిలోనే పెట్టారు. అవి ఆయన లోగడ తన ఆస్తి మొత్తాన్ని తన తదనంతరం సంపూర్ణ అనుభవ హక్కులతో భార్యకి, ఆమె అనంతరం అనుభవ దాన విక్రయాది సంపూర్ణ హక్కులతో పిల్లలిద్దరికీ సమానంగా చెందేలా రాసిన వీలునామా. ఇది విలువలకి వాస్తవానికి మధ్య జరిగిన సంఘర్షణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.